Sir.
రాష్ట్ర ప్రభుత్వము స్వచ్ఛతా హీ దినోత్సవం కూడా అంటే మన.
Okay sir.
Sastry గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు దసరా చివరి రోజు, విజయదశమి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం మనం మహాత్మా గాంధీ గారి జయంతిని జరుపుకుంటాం. అయితే ప్రతి సంవత్సరం మన జీవితంలో ఆయన గురించి, ఆయన మాకు చూపించిన బాటలో ఎంతవరకు ముందుకెళ్ళగలిగాం అనేది మనమందరం చాలా ముఖ్యం. ఇంకొకటి పంచాయత్ రాజ్. ఈరోజు ఓన్ రిసోర్సెస్ని ఎలా మనం తయారు చేసుకోవాలని కూడా శిక్షణ జరుగుతున్నాయి. తర్వాత కార్యాలయాలు అన్నీ కూడా శుభ్రంగా ఉండాలి.